పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్ గేదె, రెండవ ఈత గేదె అండి. గేదె మాత్రం చాలా బాగుంది. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు ఏడు లీటర్ల పాలు గ్యారంటీ అంటున్నారు. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు, రోజుకు ఏడు లీటర్లు పాలు హండ్రెడ్ పర్సెంట్ మేము గ్యారంటీ ఇస్తామంటున్నారు రైతు. మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే నమ్మకం కోసం మనం ఈ వీడియోలో లైవ్ మిల్కింగ్ వీడియో తీయడం జరిగిందండి. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో మొత్తం పాలు తీసే వీడియో ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ ఇందులోనే ఉంది. కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ గేదె విషయానికి వచ్చేసి సెకండ్ లాక్టేషన్ గేదె అని చెప్పారు. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు, హండ్రెడ్ పర్సెంట్ పాలు గ్యారంటీ. మీరు చెక్ చేసుకోవచ్చు. గేదెకి పాలు తీయడానికి పెద్ద అయితే కూర్చోవడం జరిగింది. చూడండి, ముందుగా పొదుగు అయితే క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసి బకెట్లో ఉన్నటువంటి నీళ్లు మొత్తం కింద పడేసి ఖాళీ బకెట్తో పాలు తీస్తారు. చూడండి, వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చేయడం జరిగిందండి మిల్కింగ్ వీడియో. మీరు కూడా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తి సమాచారం మనకు మన యూట్యూబ్ ఛానల్ దొరుకుతుంది. చూడండి, బకెట్ మొత్తం క్లీన్ చేశారు. బకెట్లో ఉన్నటువంటి నీళ్ళు కూడా పడేయడం జరిగింది. చూడండి, స్టార్టింగ్ వరకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం పాలు తీసే వీడియో ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు. నాలుగు రూములు కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే పాలు దారలు ఎలా వస్తున్నాయో కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. అయితే మీకు ఎప్పుడైనా సరే గేదె నచ్చినట్లయితే డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళి అన్ని విధాలుగా గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అప్పుడే మనకు గేదె గురించి పూర్తి అవగాహన ఉంటుంది. మోసాలు జరిగే అవకాశం కూడా ఉండదండి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. చూసుకోవచ్చు పాలు తీసే వీడియో. ఇది అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు అండి. కంకిపాడు వీడియోస్ మనం ఎప్పుడు పెట్టినా ఎప్పుడు పెట్టినా సరే యూట్యూబ్లో చాలా వైరల్ అవుతున్నాయి. చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుందండి. ఎందుకంటే ఈ రైతు వచ్చేసి చాలా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకమైనటువంటి రైతు అండి. ఎప్పుడు ఏ రై ఎవరికి గేదె నమ్మినా సరే వాళ్ళకి చెప్పిన పాలు ఇస్తుంది. అలాగే రేటు విషయానికి వచ్చేసి రీజనబుల్ రేటుకే ఇస్తున్నారు. చూడండి, చాలా మంచి వ్యక్తి. ఈ రైతు వల్ల మన యూట్యూబ్ ఛానల్ కూడా చాలా మంచి పేరు వచ్చింది. చాలా నమ్మకమైనటువంటి వ్యక్తి అండి ఇతను. పాలైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తారు. అలాగే మీరు గేదెను కూడా చెక్ చేసుకొని తెచ్చుకోవచ్చు అయ్యా అంటున్నారు రైతు. ఉదయం సాయంత్రం రెండు పూట్ల మీ చేతన పాలు తీపిచ్చి మీకు గేదెను హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఇస్తారు. ఇంతవరకు ఇతను గేదెలు ఒక్కసారి కూడా కంప్లైంట్ అనేదే లేదు. రైతులే ఫోన్ చేసి అన్న మాకు పలానా వీడియో కావాలా, పలానా రైతు గేదెలు కావాలని అడుగుతున్నారు. కాబట్టి మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత నమ్మకం అనేది. పాలు చూడండి, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయలేదు, మొత్తం నీట్గా తీస్తున్నారు. మీరు పాలు చెక్ చేసుకోవచ్చండి.
హండ్రెడ్ పర్సెంట్ పాలు మాత్రం గ్యారంటీ ఇస్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు. అయితే దూడ వచ్చేసి టూ మంత్స్ దూడండి, రెండు నెలల దూడ, దున్నపోతు దూడండి, మేల్ కాఫు. దీని మిల్కింగ్ వచ్చేసి రోజుకి ఏడు లీటర్లు. దీని ధర విషయానికి వచ్చేసి అరవై ఏడు వేలుగా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనకు గేదె నచ్చినట్లయితే డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళి మనం అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత మనం రేటు మాట్లాడుకుంటే రేటు తగ్గించేస్తామంటున్నారు రైతు. కాబట్టి ఎవరైనా సరే గేదెను కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని, అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే అన్ని విధాలుగా చెక్ చేసుకొని గేదెని తెచ్చుకోవచ్చు. చూడండి, మొత్తం పాలు తీసే వీడియోనే, ఎక్కడ కూడా వీడియోను కొంచెం కూడా స్కిప్ చేయలేదు, ఎక్కడ కూడా వీడియోను ఆపలేదండి. ఆ బకెట్కి ఇచ్చి మరో చిన్న బకెట్కి కూడా ఇచ్చింది పాలు. పాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. మీరు ఎప్పుడు చెక్ చేసుకున్నా సరే మీకు ఇదే పాలు ఉంటాయి. మీ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత కూడా ఏడు లీటర్ పాలు ఖచ్చితంగా గ్యారంటీ అంటున్నారు రైతు. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామంటున్నారు రైతు. చూసుకోవచ్చు పాలు. కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. కింద టైటిల్లో రైతు నెంబర్ లేదంటే అది సేల్ అయిపోయిందని అర్థం. టైటిల్లో నెంబర్ ఉంటే మాత్రం అది ఇంకా సేల్ కాలేదు, సేల్కి అవైలబుల్గా ఉందని అర్థం. అయితే ఎండాకాలం సీజన్ స్టార్ట్ అయింది, రేట్లు మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి సీజన్తో పోల్చుకుంటే. రేట్లు ఎక్కువగా ఉన్నా సరే ఇతనైతే మొత్తం మనం ఈ గేదె అయితే రీజనబుల్ రేట్లోనే ఉంది. అరవై ఏడు వేలు అంటే మనకు ఇంకా బేరమాటి తగ్గించుకోవచ్చు, లైట్ బార్గెనింగ్ ఉంటుంది కాబట్టి రీజనబుల్ రేట్ అని చెప్పొచ్చు ఈ రేటు మాత్రం. ఎందుకంటే పాలు వచ్చేసి రోజుకి ఏడు లీటర్లు గ్యారెంటీ అంటున్నారు కాబట్టి. చూసుకోవచ్చు, బకెట్ అయితే నిండింది. మరి చిన్న బకెట్ కూడా పాలు తీస్తారు చూడండి. నాలుగు రూముల దారులు కూడా చూసుకోవచ్చు. అలాగే గేదెకి పాలు తీసేటప్పుడు కూడా బకెట్ కింద పెట్టి రెండు చేతులతో తీస్తున్నారు. గేదె కూడా ఎక్కడ కూడా కదలలేదండి, చాలా మంచి గేదె కాబట్టి ఎవరైనా పాలు తీసేదానికి ఈజీగా ఉంటుంది. ఆడవారైనా తీసుకోవచ్చు, మగవారైనా తీసుకోవచ్చు అంటున్నారు పాలు. చూసుకోవచ్చు, ఆ బకెట్ ఫుల్ అయితే తీస్తున్నారు. మరి చిన్నదాంతో తీస్తున్నారు చూడండి. ఇదైతే మూడున్నర లీటర్ల పాలు ఉంటాయి అంటున్నారు. మరియు దాంతో తీస్తున్నారు మళ్ళీ చూడండి. బురుగు తీసేసినా కూడా మూడు లీటర్ల పాలు అయితే గ్యారెంటీ ఉంటున్నాయి. దానికి ఒక లీటర్ తీస్తారు. మొత్తం నాలుగు లీటర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు మనకు పాలు మాత్రం. అయితే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మనకు యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు, చాలామంది ఫోన్ చేస్తున్నారు, అన్న ట్రాన్స్పోర్ట్ ఇస్తారండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి, ఎందుకంటే వీళ్ళు రైతు వారికి ఏది కాబట్టి ట్రాన్స్పోర్ట్ వీళ్ళు ఏమి బిజినెస్ చేసుకోవడం లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. కాబట్టి మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం లేదు.
గేదె నచ్చినట్లయితే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు ఏడు లీటర్ల పాలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. దీని ధర విషయానికి వచ్చేసి అరవై ఏడు వేలు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని ఇంకా రేట్ తగ్గించుకోవచ్చు. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కింద నెంబర్ ఉంది టైటిల్లో, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మీరు గేదెను కొనేటప్పుడు ఎప్పుడైనా సరే సలహాలు సూచనలు కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఏదన్నా సలహాలు సూచనలు కావాలంటే ఆ నెంబర్ కాల్ చేసి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. గేదెని మీరు చూసుకోవచ్చు అండి. పాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. రైతు మాత్రం చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు కూడా కంప్లైంట్ అయితే లేదు. మనం చాలా వీడియోస్ పెట్టాము ఇతనికి, చూసుకోవచ్చండి. అలాగే ఈ గేదె ఎలా ఉంది, దీని మిల్కింగ్ కెపాసిటీ కానీ దీనికి ఎంత రేటు పెట్టచ్చు అనే విషయం గురించి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ మంది చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నట్లయితే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేసేదానికి ఆస్కారం ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా please subscribe my YouTube channel, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ గేదెకి ఎంత రేటు పెట్టచ్చు కూడా కామెంట్ చేయండి. పాలు చూసుకోవచ్చండి, నాలుగు లీటర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉన్నాయి, చూసుకోవచ్చు. కింద టైటిల్ నెంబర్ ఉంది, కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.